హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మన వీడియోలోని ఈ రెండు వేల ఇరవై ఐదులోని ఎవరైనా ఇల్లు కట్టుకుంటూ ఉంటే కనుక double bedroom flat, two bedroom hall kitchen గల ఇంటికి ఎలక్ట్రికల్ మెటీరియల్ కాస్ట్ ఎంత పడుతుందండి, ఈ సంవత్సరంలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, టోటల్ ఎలక్ట్రికల్ బడ్జెట్ ఎంత అవుతుందండి, ఏ ఏ మెటీరియల్స్ కాస్ట్ ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో మీకు చెప్తానండి. Let start our video. First of all slab నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ముందుగా స్లాబ్లో అయితే పైపులు పెట్టుకోవడం జరుగుతుందండి. మనకి ఈ పైపులు అనేవి మొత్తం ముప్పై పైపులు అయితే ఇంచుమించుగా పడతాయండి. మీకు twenty mm and twenty five mm రెండు కలిపి అయితే చెప్తున్నానండి పైపుల సైజు మీకు. అదేవిధంగా స్లాబ్లోని జంక్షన్ బాక్సులు కావచ్చు, బెండ్లు కావచ్చు, గమ్ము కావచ్చు, ఇటువంటి మెటీరియల్ అంతా పడుతుందండి. ఈ మెటీరియల్ కాస్ట్ వచ్చి మీకు అప్రాక్సిమేట్లీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అయితే మనకి మూడు వేల రూపాయల వరకు అవుతుందండి. స్లాబ్లో పైపులు అనేవి మినిమం టూ ఎంఎం థిక్నెస్ అయితే తీసుకోవాలండి. స్లాబ్ మీద ఆల్రెడీగా ఎటువంటి క్వాలిటీ తీసుకోవాలి, ఈ పైపులని స్లాబ్లో పైపులు ఏ విధంగా పెట్టుకోవాలి అనే దానిపైన వీడియో చేశానండి. వీలైతే మీరు ఆ వీడియోని గమనించండి. అదేవిధంగా నెక్స్ట్ పాయింట్ వచ్చి మనకి స్లాబ్ అవగానే డక్కింగ్ అది తీసిన తర్వాత వాల్స్ కట్టిన తర్వాత ఈ వాల్స్కి సంబంధించి కూడా మీరు కన్సీల్డ్లో పైపులు పెట్టుకోవాలండి. ఈ కన్సీల్డ్ పైపులు గోడల్లో మనం ఫిట్ చేసినప్పుడు మెటీరియల్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ మెటీరియల్ అనేది ఇప్పుడు చెప్తాను నేను మీకు. ఈ వాల్స్లో అనేది మనకి చిప్పింగ్ చేసి ఎలక్ట్రికల్ పైప్ అయితే బిగిస్తారండి. ఇవైతే one point two mm thickness అయితే అవసరం లేదు, one point five mm thickness అయితే సరిపోద్దండి. అదేవిధంగా ఈ పైపులతో పాటు మీరు గోడలో స్విచ్ బాక్సులు కూడా ఇప్పుడే తీసుకోవాలండి. జిఐ మెటల్ బాక్స్ అంటారు, మెటల్ బాక్సులు తీసుకోవాలి, అలాగే బెండులు తీసుకోవాలి, అలాగే జంక్షన్ బాక్సులు తీసుకోవాలి. ఇవన్నీ కూడా గోడలు ప్లాస్టింగ్ అవ్వకముందే మనం పెట్టు పెట్టుకుంటాం కాబట్టి మో టోటల్గా దీనికి సంబంధించి మెటీరియల్ కాస్ట్ అయితే ఇంచుమించుగా మీకు ఐదు వేల రూపాయల వరకు అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ స్టెప్ వచ్చి ప్లాస్టింగ్లు అయిపోయిన తర్వాత మీరు కన్సీల్డ్ వైరింగ్ లాగడం అనేది స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు నేను వైర్ లిస్ట్ అనేది సీలింగ్ చేయించుకుంటున్నారు కాబట్టి అందరూ ఇళ్ళకి ఇప్పుడు సో ఈ సీలింగ్ వర్క్ కూడా చేయించుకుంటే దానికి సంబంధించి కూడా మెటీరియల్ కలిపి చెప్తున్నానండి. ఈ వైరింగ్ సంబంధించి ముందు మనకు వైర్లు అయితే ఎన్ని పడతాయి చూద్దాం, దాని కాస్ట్ ఏ విధంగా చూద్దామండి. మనకి అలా అయినట్టయితే వన్ స్క్వేర్ వైర్లు పది కాయిల్స్ పడతాయండి. ఒక్కో కాయిల్ వైర్ కూడా మంచి క్వాలిటీ చూసుకుంటే పన్నెండు వందలు పదమూడు వందల రేట్ అయితే ఉందండి. మీకు అప్రాక్సిమేట్లీ పది అయితే పడతాయండి. పది కాయిల్కి గాను పదమూడు వేల రూపాయలు అయితే అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పే వైర్లు రేట్లన్నీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీ వైర్లు అయితే చెప్తున్నానండి. ఫినోలెక్స్ కానీ, పోలీక్యాబ్ కానీ, యాంకర్ కానీ ఇటువంటి బ్రాండెడ్ క్వాలిటీ అయితే నేను చెప్తున్నానండి. అదే కొంచెం లో బ్రాండ్ వేసుకుంటే కనుక మీకు ఇంకా రేట్ అనేది చాలా వేరియేషన్ అయితే వస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ స్క్వేర్ వైర్లు అయితే మనకి రెండు కాయిల్ వరకు పడతాయండి. అవైతే మీకు నాలుగు వేల రూపాయల వరకు రేట్ ఉందండి ప్రజెంట్.
అదేవిధంగా నెక్స్ట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ స్క్వేర్ ఎంఎం వైర్లు అయితే పడుతున్నాయండి. ఇంచుమించుగా నాలుగు కోయిలు అయితే పడతాయండి. వాటికి అమౌంట్ అయితే పదమూడు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుందండి. ఈ విధంగా చూసుకుంటే టోటల్ వైర్ల కాస్ట్ అనేది మీకు ముప్పై వేల రెండు వందల రూపాయల వరకు అవుతుందండి, ఓన్లీ వైర్లకు మాత్రమే. అదేవిధంగా మనకి ఈ వైరింగ్ అయిపోయిన తర్వాత మెయిన్ డిస్ట్రిబ్యూషన్ బోర్డు అనేది బిగిస్తారండి. అందులో మీకు ఎంసీబీలు కానీ ఈఎల్సీబీలు కానీ ఇవన్నీ వస్తాయండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి అనేది ఎంసీబీలు అయితే కనుక టోటల్గా పది ఎంసీబీల వరకు పడతాయండి. మీకు పది ఎంసీబీలు అంటే మీకు పదిహేను వందల రూపాయల వరకు అవుతుందండి. అదేవిధంగా డబుల్ పోల్ మెయిన్ స్విచ్ ఒకటి పడుతుందండి. డబుల్ పోల్ మెయిన్ ఎంసీబీ అయితే కనుక మీకు ఐదు వందల రూపాయల వరకు ఉంటుందండి. అదేవిధంగా మీరు ఆర్సీసీబీగా వేయించుకుంటే కనుక, అంటే ఎవరికైనా ఇంట్లో షాక్ కొడితే ఆటోమేటిక్గా ట్రిప్ అయిపోవడానికి మీరు ఆర్సీసీబీ కానీ వేయించుకున్నట్టయితే అది పదిహేను వందల రూపాయల వరకు ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి స్విచ్ బోర్డులు అండి. స్విచ్ బోర్డులు కానీ, స్విచ్చెస్ కానీ, సాకెట్స్ కానీ, ఫ్యాన్ రెగ్యులేటర్స్ కానీ, అదేవిధంగా ఇండికేటర్స్ కానీ, అదేవిధంగా మనకి హోల్డర్స్ కానీ, సీలింగ్ రోజెస్ కానీ, ఇటువంటి ఐటమ్స్ మొత్తానికి కలిపి మీకు ఇంచుమించుగా పదివేల రూపాయల వరకు అవుతుందండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి సర్వీస్ వైర్ కానీ, అదేవిధంగా స్విచ్ బోర్డులు బిగించుకునే స్క్రూలు కానీ, ఇటువంటి చిన్న చిన్న చిల్లర ఐటమ్స్ అంతా కలిపి మీకు ఇంచుమించుగా రెండు వేల రూపాయల వరకు అవుతుందండి. ఎలక్ట్రికల్ సంబంధించి మొత్తం మెటీరియల్ అయితే ఇంతేనండి. ఇప్పటి వరకు నేను చెప్పిన ఎలక్ట్రికల్ మెటీరియల్ మొత్తం కాస్ట్ వచ్చి మీకు ఒక యాభై వేల నుంచి యాభై ఐదు వేల రూపాయల మధ్యలో అయితే అవుతుందండి. ఒకవేళ మీరు ఫ్యాన్లు, లైట్లు, సోలాంపులు ఇవన్నీ మీకు ఎక్స్ట్రా ఐటమ్ కాబట్టి అవైతే మీరు మీ ఇంటిని బట్టి మీరు చూసుకోండి. ఇప్పుడు వర్క్ చేయడానికి లేబర్ ఛార్జ్ ఎంత అని అడుగుతున్నారండి. మీకు ఇప్పుడు సిటీ ఏరియాలోనైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి వర్క్ చేయడానికి మీకు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు తీసుకుంటున్నారండి. అదేవిధంగా ఏరియా ఏరియాకి కూడా రేట్లు కొంచెం కొంచెం మారుతాయండి. చాలా డిఫరెన్స్ అయితే కొంచెం ఉంటుందండి. ఏరియా ఏరియాకి, ఊరు ఊరికి కూడా మీకు రేట్లు డిఫరెన్స్ అనేది ఈ లేబర్ ఛార్జీల మీద ఉంటుందండి. ఈ ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్లో మీకు ఏంటంటే టోటల్ ఎలక్ట్రికల్ వర్క్, అదేవిధంగా మీకు ఇన్వర్టర్ వైరింగ్ కానీ, ఎర్త్ వైరింగ్ కానీ, మీకు సర్వీస్ వైరింగ్ కానీ, A to Z ceiling wire ceiling వైర్తో సహా మొత్తం అన్నీ కూడా లాగడానికి అయితే నేను చెప్తున్నానండి. Total electrical materials plus working labour charge కలిపి ఎనభై వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. రూరల్ ఏరియాలో అయితే కొంచెం తక్కువ ఉంటుందండి ఈ రేటు. అదేవిధంగా అర్బన్ ఏరియాలో అయితే కొంచెం రేట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మీకు ఇంతే కాకుండా ఫైనల్గా ఇంటికి మీటర్ సంబంధించి ఎలక్ట్రికల్ బోర్డుకి అయితే అప్లై చేయవలసి ఉంటుందండి. డీడీ తీయవలసి ఉంటుంది. ఆ అమౌంట్ కూడా మీకు ఎక్స్ట్రా అవుతుందండి. ఇంతేనండి మరి టోటల్గా టూ బెడ్రూమ్ హాల్ కిచెన్ సంబంధించిన ఎలక్ట్రికల్ వర్క్ అయ్యే కాస్ట్ అనేది. అదేవిధంగా మీకు రేట్లు అనేవి కొంచెం అటు ఇటు అవుతుంటాయండి. అంటే మీకు ఈ కాపర్ అనేది వైర్లు అవి కూడా రేట్ అప్ అండ్ డౌన్ అవుతుంటుంది. ఒకసారి పెరుగుతుంటాయి, తగ్గడం జరుగుతుంటుంది. మ్యాక్సిమం పెరుగుతుంటాయండి. కమోడిటీ ఐటెం కాబట్టి మీకు కాపర్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంటుంది. అవన్నీ చూసుకోండి. అదేవిధంగా మనం ఇంతకుముందు total two bedroom hall kitchen వంద గజాల స్థలం ఉన్నవారు ఇల్లు కట్టుకుంటే ఎంత డబ్బులు అవుతుంది అని చెప్పి మనం వీడియో చేయడం జరిగిందండి. వీలైతే మీరు ఆ వీడియోని చూడండి, ఇది కూడా మీకు ఉపయోగపడుతుందండి. అదేవిధంగా మీకు ఈ ఎలక్ట్రికల్ సంబంధించి ఎటువంటి క్వాలిటీ మెటీరియల్స్ వాడాలండి అని చెప్పి కూడా మీకు వీడియో చేయడం అయితే జరిగింది. వీలైతే ఆ వీడియో కూడా ఎండ్ కార్డులో పెడతాను, గమనించండి. ఇంతేనండి మరి ఈ వీడియో. మరి ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. See you next వీడియోలో కలుద్దాం.